భారీ చిత్రాల దర్శకుడు శంకర్ తెరకెక్కించిన భారతీయుడు 2 చిత్రం జూలై 12న థియేటర్స్లోకి రానున్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా శనివారం సాయంత్రం గాంధీనగర్ అలంకార్ థియేటర్ ఆవరణలో city wide Kamal Haasan fans association ఆధ్వర్యంలో భారతీయుడు 2 చిత్రం పోస్టర్కు పాలాభిషేకం జరిగింది. ఈ సినిమాను ఉద్దేశించి city wide Kamal Haasan fans association నిర్వాహకులు వేల్పుల ప్రశాంత్ మాట్లాడుతూ, విశ్వప్రఖ్యాత నటుడు ఎవరైనా ఉన్నారా అంటే అది కమల్ హాసన్ అని, ఆయన నటించిన ఎన్నో చిత్రాలు నటనకు ఊపిరి పోశాయని వివరించారు. అతను ఏ సినిమా చేసినా ఒక ట్రెండ్ సెట్గా మైలురాయిగా నిలిచిపోయేదన్నారు. అతడు నటించిన చిత్రాల్లో శంకర్ దర్శకత్వంలో 1996లో వచ్చిన భారతీయుడు చిత్రం విమర్శకుల సైతం ప్రశంసలు పొందిన చిత్రంగా పేరుగాంచిందని తెలిపారు. భారతీయుడు చిత్రం భారతదేశం గర్వించదగ్గ సినిమా అని తెలిపారు. ఇప్పుడు అదే కాంబినేషన్లో భారతీయుడు 2 చిత్రం రాబోతుందని, తమ అంచనాలకు మించి ఈ సినిమా ఉంటుందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. భారతీయుడు 2 చిత్రం కూడా సందేశాత్మకంగా తీసిన చిత్రమని, ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా అని ఆయన అభివర్ణించారు. కమల్ హాసన్ చేసిన సినిమాలు విడుదలవుతున్నాయి అంటే తమ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆనంద ఉత్సవాలు రెట్టింపు అవుతాయని వెల్లడించారు. ఈ చిత్రంలో హీరో సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్ కీలక పాత్రలో నటిస్తున్నారు. అయితే ఆడియన్స్ అంతా సేనాపతిగా కమల్ హాసన్ చేయబోయే విన్యాసాల కోసం ఎదురుచూస్తున్నారు. ఈ కార్యక్రమం చేసుకుంటామని అడిగిన వెంటనే అనుమతి ఇచ్చి సహకరించిన అలంకార్ ప్రసాద్, జిల్లా సురేష్ మూవీస్ డిస్ట్రిబ్యూటర్ భగవాన్ వీరికి సిటీ వైడ్ కమల్ హాసన్ ఫ్యాన్స్ తరఫున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో city wide Kamal Haasan fans association సభ్యులు వేల్పుల ప్రశాంత్, ఎల్ సింహాచలం, ఉప్పలపాటి కిషోర్, ఎం ఐశ్వర్య మరియు అభిమానులు పాల్గొన్నారు.